నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయురారోగ్యాలతోటి ఎలాంటి దుష్ప్రభావాలు ఆయన కలగకుండా ఉండాలని కావలి వైఎస్ఆర్సీపీ బీసీ నాయకులు ద్రోణాదుల వెంకట్రావు ఆధ్వర్యంలో కలుగోల శాంభవి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మీరందరూ వచ్చినారా?
అందరికీ నమస్కారం.
మాట్లాడండి.
ఈరోజు కలుగోలమ్మ దేవస్థానం నందు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడ విఘ్నేశ్వరుడి పూజ, అదేవిధంగా అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. కారణం ఏమిటంటే, గతంలో ఉన్నటువంటి కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద అనేకమైనటువంటి దుష్ట కార్యక్రమాలు జరగడం జరిగింది. వాటి నివారణార్థం ఆయనకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు మంచి భరోసా ఇచ్చి అమ్మవారి అనుగ్రహం కటాక్షాలు కావాలని, ప్రతాప్ రెడ్డి గారికి దివ్యమైన భవిష్యత్తు ఇవ్వాలని అమ్మవారికి ప్రార్థిస్తూ ఈరోజు మేము ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించడమైనది.
ఈరోజు శ్రీ కలుగోల శాంభవీదేవి ఆలయంలో ప్రతాప్ రెడ్డి గారికి వారి ఆరోగ్యం బాగుండాలని, వారికి ఎటువంటి ఆపదలు రాకుండా ఉండాలని మన బీసీ భవన్ మాజీ అధ్యక్షులు, బీసీ నాయకులు మా వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారి కుంకుమ పూజ, అమ్మవారి పూజలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులందరికీ, ప్రతాప్ రెడ్డి గారి అభిమానులకి, వైఎస్ఆర్సీపీ అభిమానులకి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మీ అందరికీ తెలుసు, మీరందరూ చూస్తూనే ఉన్నారు. గత 1.5 సంవత్సరంగా ప్రతాప్ రెడ్డి గారి మీద కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద కానీ ఎటువంటి కేసులు, ఈ హెరాస్మెంట్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఈ కార్యక్రమాలన్నిటికి కూడా భగవంతుని అండదండలతో బయటపడాలని కోరుకుంటూ ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించాం. అదేవిధంగా గత కొన్ని రోజుల ముందు కొంతమంది సోషల్ మీడియా యాక్టివిటిస్టులాగా ప్రముఖ ఛానల్లో విలేకరులు ఒక పార్టీ సోషల్ మీడియా వాళ్ళలాగా కొన్ని గ్రూప్స్లో కొన్ని విషయాలు పెట్టడం జరిగింది. ఇది మంచి సాంప్రదాయం కాదు. విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి, ప్రతాప్ రెడ్డి గారి గురించి ఏదో ఒకటి ఒక పుల్లలు పెట్టాలనో లేదు వారి మధ్య ఏదో స్పర్ధలు పెంచాలనో ఒక దుష్ట కార్యక్రమాన్ని తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అది మేము మొన్నటిదాకా TV5 అంటే ఒక ప్రముఖ ఛానల్ అనుకున్నాం. అది కావలి ఛానల్ అని కావలోళ్ళు ఏ పిచ్చి మాటలు చెప్పినా కానీ దాంట్లో టెలికాస్ట్ చేస్తారని మాకు నిన్నటిదాకా తెలియదు. కొన్ని పిచ్చి కూడా ఊహాజనితమైనవి కూడా చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అటువంటి వారిని ప్రోత్సహించడం అటువంటి ఛానళ్ళకి మంచిది కాదు. కావలి ప్రజలు అమాయకులు కాదు, తెలివిగల వాళ్ళు. ఎప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా మంచి మంచి నాయకుల్ని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు అత్యధిక మెజార్టీతో గెలిచి కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కావడం కానీ తెలుగుదేశం పార్టీ కానీ అత్యధిక మెజార్టీతో గెలిచి ఒక మంచి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి, చేయాలి, మంచి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ ఈ విధమైన చీప్ ట్రిక్స్ చేయడం అనేది నాయకత్వానికి మంచిది కాదు, ఆ సోషల్ మీడియా యాక్టివిటీస్లకు కూడా మంచిది కాదని తెలియజేస్తూ ప్రతాప్ రెడ్డి గారు కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ వాళ్ళు ఫస్ట్ 14 నుంచి కూడా ప్రతాప్ రెడ్డి గారికి విష్ణువర్ధన్ రెడ్డి గారు చేయూతనిచ్చారు, గెలవడం జరిగింది. మధ్యలో విష్ణువర్ధన్ రెడ్డి గారు వేరే పార్టీకి పోయినా ప్రతాప్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మంచి మెజార్టీతో గెలిపడం జరిగింది. వీరి మధ్య ఎప్పుడు కూడా స్పర్ధలు లేవు. విష్ణువర్ధన్ రెడ్డి గారు అంటే ప్రతాప్ రెడ్డి గారికి ఎప్పుడు గౌరవమే, విష్ణువర్ధన్ రెడ్డి గారికి కూడా ప్రతాపన్న అంటే ఎప్పుడు ఇష్టమైన వ్యక్తే. కాబట్టి వీరి మధ్య ఎటువంటి స్పర్ధలు పెట్టాలని ఏం ప్రయత్నం చేసినా కానీ అవి జరగవని తెలియజేస్తూ మేమందరం కూడా కలిసికట్టుగా ప్రతాప్ రెడ్డి గారికి భవిష్యత్తుకి మేమందరం అండదండలుగా ఉంటామని తెలియజేస్తూ విష్ణువర్ధన్ రెడ్డి గారికి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఆయన పేరు ఉంచడం మా అందరికీ సంతోషం. ఈ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా ఒక సంతోషకరమైన వార్తని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన వెంకట్రావు గారికి, ప్రతి ఒక్కరికి, మా నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో, నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో, మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన పర్ణికా ఎలిగెన్స్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ నెల్లూరు నరుకూరు సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. ఆత్మకూరు bus stand, railway station, Nawabpet, stone house పేట, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు, డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.